రాష్ట్రంలోని పత్తి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం పరిష్కరించేంత వరకు సిపిఐ రైతు సంఘాల ఆధ్వర్యంలో పలు నిరసనలు కొనసాగిస్తూనే ఉంటామని సిపిఐ రాష్ట్ర నాయకులు ముప్పాల నాగేశ్వరరావు, జంగాల అజయ్ కుమార్ స్పష్టం చేశారు. పత్తి రైతుల సమస్యలపై స్పందించాలని కోరుతూ బుధవారం లక్ష్మీపురంలోని సిసిఐ కార్యాలయం ఎదుట రైతు సంఘాలతో కలిసి ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమంలో కలిసిన మీడియాతో ప్రభుత్వం పత్తి కొనుగోలు అంశంపై అనుసరిస్తున్న విధానాలు, అధికారులు, మంత్రులు చూపిస్తున్న నిర్లక్ష్య ధోరణిపై నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ పలు విమర్శలు చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి మాల్యాద్రి, నగర కార్యదర్శి అరుణ్ కుమార్, హనుమంతరావు, రైతు సంఘం నాయకులు ప్రసాద్, రంగారెడ్డిలతో పాటు పలువురు రైతులు కూడా పాల్గొన్నారు.
దృష్టి సారించాల్సినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ రైతాంగాన్ని ఇబ్బందులు పాలు చేస్తున్నాయి. మరి 15% వరకు తేమ ఉన్నా కొనుగోలు చేయండి అని రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఇవాళ పత్తి విషయంలో మనం చూస్తే నష్టపోతున్నటువంటి రైతాంగాన్ని ఆదుకోవటానికి నిబంధనలు అడ్డుపెట్టి ఇవాళ రైతాంగాన్ని అయితే నిబంధనలు 12% తక్కువైతే మేము కొనుగోలు చేయమంటున్నారు. 8%కి లిమిటేషన్ పెట్టారు. ఆ తర్వాత కోతలు పెట్టి 12% వరకు కొంటున్నారు. ఇవాళ తేమ అధికంగా ఉంది. వాస్తవం పరిస్థితులు, వాతావరణ పరిస్థితులు దానికి అనుకూలంగా లేవు రైతాంగానికి. ఈ పరిస్థితుల్లో మరి
15% డిమాండ్ చేసింది.
ఓకే,
శ్రీనివాస్.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయాల వద్ద, రహదారుల మీద, సీసీ ఆఫీస్ దగ్గర, మార్కెట్ యార్డుల్లో ధర్నాలు, నిరసన ర్యాలీలు ఇవన్నీ చేయమని పిలిపించాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగాన్ని గురించి చెప్పే మాటలు కోటలు దాటుతున్నా ఆచరణ గడప దాటం లేదు. ఈ సంవత్సరం పత్తి రైతులు చచ్చి బ్రతుకుతున్నారు. పదే పదే వచ్చిన తుఫాన్లు పలు పంటల్ని పూర్తిగా ధ్వంసం చేస్తున్నాయి. కేంద్ర ప్రధాని, రాష్ట్ర ముఖ్యమంత్రి రైతుకి 20,000 ఇస్తున్నామని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పత్రికల్లో ప్రకటనలు అయితే గుప్పిస్తున్నారు. కానీ రైతుల కన్నీళ్లు తుడిచే వాస్తవ చర్యలు తీసుకోవడంలో విఫలమయ్యారు. ఈనాడు పత్తి 4-4.5 వేలకి అమ్ముకోవాల్సిన దుస్థితి ఉంది. సిసిఐ నామమాత్రంగా ప్రకటించిన 8,110 రూపాయలు కొనుగోలు అనేది జరగటం లేదు. కేవలం 7 లక్ష.
దేశంలో, రాష్ట్రంలో అన్ని రకాల పంటలు వేసినటువంటి రైతాంగం తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నటువంటి స్థితిలో పైన మోడీ కానీ కింద చంద్రబాబు కానీ రోమ్ నగరం తగలబడిపోతుంటే న్యూరో చక్రవర్తి ఫిడేలు వాయించుకున్నట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎందుకని స్పందన లేదు? రైతులు దేశానికి వెన్నెముక అన్నారు, రైతులేందే రాజ్యం లేదన్నారు. మమ్మల్ని అధికారంలో తీసుకొని వస్తే జగన్మోహన్ రెడ్డి కంటే బ్రహ్మాండమైన పాలన అందిస్తామన్నారు. ఏది ఎక్కడ అందించారు? రైతులకు గిట్టుబాటు ధర లేకపోతే మీరు చేసింది ఏమిటి? ఒక్క పంట పత్తి కానీ మిర్చి కానీ ఏ అపరాలు కానీ మిగతా పంటలన్నింటిలో కూడా ఎక్కడ కూడా గిట్టుబాటు ధర లేకపోతే ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉంటే కనీస స్పందన లేనటువంటి బండరాయి ప్రభుత్వం ఇవాళ ఏర్పడి ఉంది. కాబట్టి బండరాయి ప్రభుత్వాన్ని కదిలించడానికి కావాల్సిన పద్ధతుల్లో ప్రజా ఉద్యమాలు అనివార్యంగా రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రోజున
కేవీవి ప్రసాద్, ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. ఈరోజు పత్తి రైతాంగం ఈ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిబంధనలు అడ్డు చెప్పి సక్రమంగా కొనుగోలు చేయక ఇబ్బంది పడుతున్నటువంటి సమయంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల ఆధ్వర్యంలో Cotton Corporation of India Guntur కార్యాలయం వద్ద ఈ నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఈ రాష్ట్రంలో 80 లక్షల క్వింటాళ్లు మరి మెట్రిక్ టన్నులు పంట దిగుబడి రావాల్సి ఉంటే ఇవాళ కొనుగోలు చేసింది 7 లక్షల క్వింటాళ్లు మాత్రమే. అంటే ఇంకా అదనంగా కొనుగోలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఒక పక్కన ఇటీవల కాలంలో బాగా వర్షాలు, వరదలు, భారీ వర్షాలు కురిసి మరి పంట మరి నష్టపోతే దానికి ప్రత్యామ్నాయం.